హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం మరో అద్భుతమైన 6 పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. చూడండి, టాప్ క్వాలిటీలండి, టాప్గా ఉంటాయండి పిల్లలు కూడా. అందులో మల్టీ కలర్స్ అండి, రసంగులు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, కక్కెర ఉంది, మళ్ళీ కాకి డేగ కానీ పచ్చకాకేదండి పిల్లలు ఎక్కువగా పుంజు పిల్లలుగా కనిపిస్తున్నాయండి. టాప్ క్వాలిటీ అండి, 6 పిల్లల బ్యాచ్. వీటి వయసు 3 నెలలు ఉంటాయండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర చాలా అంటే చాలా తక్కువ ధరకు అందించాలని 1650 రూపాయలండి. ఒక్కొక్క పిల్ల ధర 1650. ఈ 1650లో కూడా 6 పిల్లలు తీసుకున్న వారికి కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. చూడండి, టాప్ క్వాలిటీలు అండి, మన రసంగి వచ్చిన పిల్లలండి ఇవి. ఆల్రెడీ చాలా పిల్లల్ని సేల్ చేయడం జరిగింది ఈ బ్యాచ్లో, తెలుసు ఆల్రెడీ మీకు కూడా. టాప్గా ఉంటాయండి పిల్లలు, సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. వీడియో పూర్తిగా చూస్తే వీడియో చివరిలో ఫాదర్ అండ్ మదర్స్ని కూడా యాడ్ చేయడం జరిగింది. చూడండి, ఇది వచ్చేసి వాటి మదర్ అండి. టాప్గా ఉంటుందండి, డబల్ బాడీ పెట్టలు, రసంగి పెట్టకు. చూడండి, మన బ్రీడింగ్ యూనిట్ని కూడా మీకు చూపించడం జరిగింది. మన రసంగి ఉంటుంది చూడండి, దాంట్లో టాప్గా ఉంటాయండి పెట్టలు కానీ పుంజు కానీ టాప్గా ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే దయచేసి డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. దయచేసి మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తూ ఉంటుంది నోటిఫికేషన్ ద్వారా. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.